పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణం స్థానిక ఎమ్మార్వో కార్యాలయంలో గాంధీ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రెడ్ బుక్ పాలన సాగిస్తున్నారని, మహాత్మా గాంధీ ఇప్పటికైనా కూటమి నాయకులకు కళ్ళు తెరిపించాలని మహాత్మా గాంధీ విగ్రహం ముందు వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంధనం అట వందనం ఎలాగ ఇవ్వలేదు. ఆ ఇంధనం అట బాబు బ్రాండ్ తొంభై తొమ్మిది రూపాయలకి, తొంభై తొమ్మిది రూపాయలు బాబు బ్రాండ్. తాగండి, తూగండి, ఊగండి, కొట్టుకు సావండి అని అర్థం. అదే కదా, మీరు తాగుతూ ఉంటే మేము ఏది చేసుకుని అడగక్కర్లేదు. మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏది చేసుకుని అడగవలసిన అవసరం లేదు. తాగి తూగే వాళ్ళు అడగలేరు కదా. తెలుగుదేశం ప్రభుత్వం ఉండేటప్పుడు బహుశా నేను గొల్ల మీద అనుకుంటాడు. ఒక అమ్మ మూడు రోజులు వరాసకు వచ్చింది, బాబు నా కొడుకు ఎనిమిదో తరగతి చదువుతున్నాడు, స్కూల్కి వెళ్ళడం లేదు, ఇంట్లో ఏది ఉంచినా దాచుకుని తీసుకెళ్ళిపోతున్నాడు. అప్పుడు సీఏ గారికి ఫీల్డ్ షాప్ చెప్పాను టీడీపీ ప్రభుత్వం అప్పుడు గతంలో రెండు వేల పదిహేడులో పద్దెనిమిదిలో సరే గుర్తులేదు. కానీ మరి అదే పరిస్థితి ఈ రోజు వస్తుంది. ఎక్కడ చూసినా పిల్లలు తాగేస్తే రోడ్డు మీద తిరుగుతారు చూడండి. ఎందుకంటే డబ్బులు ఖర్చు ఎక్కువ అయినప్పుడు మనం ఏం కొనము, తక్కువకి వస్తున్నట్టు మూడేసి వస్తువులు నాలుగేసి వస్తువులు కొనుక్కుంటాం కదా. అలాగే మూడేసి పుడ్డీలు నాలుగేసి పుడ్డీలు కొనుక్కుంటారు, దాచుకుంటారు. ఆటో వాళ్ళు ఆటోలు పెట్టుకుంటారు, రిక్షా వాళ్ళు రిక్షాలు పెట్టుకుంటారు, లారీ డ్రైవర్ లారీ డ్రైవర్ పెట్టుకుంటారు, బస్సు వాళ్ళు బస్సులు పెట్టుకుంటారు. అంటే ఎలాగుంటుందో ఈ రాజ్యం చూడండి. రామరాజ్యం పోయి ఏ రాజ్యం వస్తుందో మీరు ఆలోచించుకోండి. అందుకని మహాత్మా మన్నించు, మీ ముందే ఇన్ని మాట్లాడుతున్నాం, ఈ ప్రభుత్వం చేస్తున్నది మీరు అక్కడి నుంచి చూస్తున్నారు. ఒక్క భారతదేశంలోనే కాదు. కాబట్టి మహాత్మా మీరు మళ్ళీ పుట్టి ఈ భారతదేశం జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని దాన్ని పూర్తిగా ఆఫ్ చేసి ప్రజలకు, పేదలకు, దళితులకు, బడుగు బలహీన వర్గాలకు, గిరిజనులకు అందరికీ మేలు జరిగేటట్టు, మంచి జరిగేటట్టు చేసి, మీరు మహాత్ముడు కాబట్టి మహాత్ముడు గ్రేట్ సోల్. సోల్ అంటేనే హిందూ సిద్ధాంతం ప్రకారం ఆత్మ, దానికి సావు లేదు. ఇంకా గ్రేట్ సోల్ మహాత్ముడు అనమాట, మహా ఆత్మ. కాబట్టి ప్రజలకి మేలు జరిగేటట్టు, ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటట్టు అక్కడి నుంచి మీరు చెప్పాలని, చేయాలని మరి మరి మీరు కోరుకుంటూ మరి మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం మహాత్మా.